నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేయండి.
పెరిగిన శనగ సేద్యం, తగ్గిన ఫలసాయం. ప్రస్తుత రబీ సీజన్ కోసం శనగ సేద్యం భారీగా విస్తరించినప్పటికీ చలి తీవ్రత వలన పంట దిగుబడులు కోసకుపోనున్నట్లు తెలుస్తోంది. అయితే ఆస్ట్రేలియాలో ఉత్పత్తి గణనీయంగా వృద్ధి చెందినందున నిరంతరం కొనసాగనున్న సరఫరాతో ధరలు ఆశించిన స్థాయికి పురోగమించే అవకాశం లేదు. అంతేకాకుండా కొత్త సీజన్ మిగులు నిల్వలతో ప్రారంభమవుతున్నది. ఈసారి రైతులు తమ సరుకు చౌక ధరతో మొత్తం సరుకు విక్రయించేందుకు ఆసక్తి చూపకపోవచ్చు. ధరలు ఇనుమడించిన తరుణంలో సరఫరా పెరిగి మరోసారి ధరలు దిగజారుడు బాటపట్టే అవకాశం ఉంది. తద్వారా అధిక లాభాలు ఆశించకుండా పది నుండి పన్నెండు శాతం లాభంతో సరుకు విక్రయించడం శ్రేయస్కరమని చెప్పవచ్చు. దేశంలో డిసెంబర్ ఇరవై ఆరు నాటికి రబీ సీజన్ శనగ సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే తొంభై ఒక్క లక్షల ఇరవై రెండు వేల హెక్టార్ల నుండి పెరిగి తొంభై ఐదు లక్షల ఎనభై ఎనిమిది వేల హెక్టార్లలో విస్తరించిందని కేంద్ర వ్యవసాయ శాఖ వెల్లడించింది. ఇందులో రాజస్థాన్ సేద్యం పదహారు లక్షల యాభై ఐదు వేల హెక్టార్ల నుండి ఇరవై రెండు లక్షల నలభై వేల హెక్టార్లు, గుజరాత్లో ఎనిమిది లక్షల పదిహేడు వేల పన్నెండు నుండి ఎనిమిది లక్షల అరవై ఒక్క వేల ఎనిమిది వందల నలభై ఆరు హెక్టార్లు, ఆంధ్రప్రదేశ్లో రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల హెక్టార్ల నుండి స్వల్పంగా తగ్గి రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల హెక్టార్లు, తెలంగాణలో రెండు లక్షల ఒక్క వెయ్యి ఐదు వందల పదకొండు ఎకరాల నుండి ఒక్క లక్ష యాభై ఐదు వేల ఎనభై ఏడు ఎకరాలకు పరిమితమైంది. ముంబైలో ఆస్ట్రేలియా శనగలు నూట ఇరవై ఐదు పెరిగి ఐదు వేల ఐదు వందల ఇరవై ఐదు, టాంజానియా సరుకు ఐదు వేల మూడు వందల యాభై, సూడాన్ కాబూలీ శనగలు ఐదు వేల తొమ్మిది వందల యాభై నుండి ఆరు వేలు. ముంద్రా ఓడరేవు వద్ద ఆస్ట్రేలియా కొత్త మరియు పాత సరుకు ఐదు వేల నాలుగు వందల ఇరవై ఐదు నుండి ఐదు వేల నాలుగు వందల యాభై ప్రతి క్వింటాల్ ధరతో వ్యాపారమైంది. కర్ణాటక, మహారాష్ట్ర శనగలు విరుధునగర్ ఈ రోడ్డు డెలివరీ నూట యాభై పెరిగి ఐదు వేల మూడు వందల యాభై నుండి ఐదు వేల నాలుగు వందలు మరియు ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు, ఒంగోలు ప్రాంతాలలో జేజే శనగలు ఐదు వేల మూడు వందల నుండి ఐదు వేల నాలుగు వందలు, కాక్టు కాబోలీ శనగలు ఐదు వేల మూడు వందల యాభై, డాలర్ శనగలు ఎనిమిది వేల రెండు వందలు మరియు మహారాష్ట్రలోని సోలాపూర్లో మిల్లు రకం శనగలు ఐదు వేల మూడు వందల నుండి ఐదు వేల నాలుగు వందలు, అన్నిగిరి శనగలు ఐదు వేల ఆరు వందల నుండి ఐదు వేల ఎనిమిది వందలు, లాతూర్లో ఐదు వేల నాలుగు వందల నుండి ఐదు వేల ఐదు వందలు, అకోలాలో మూడు వేల ఐదు వందల బస్తాల సరుకు రాబడిపై సెలెక్టెడ్ రకం ఐదు వేల ఐదు వందలు, సాధారణ రకం నాలుగు వేల నాలుగు వందల నుండి ఐదు వేల ఒక్క వందలు, అమరావతి, దరియాపూర్, హింగన్ఘాట్ ప్రాంతాలలో నాలుగు వేల ఎనిమిది వందల నుండి ఐదు వేల నాలుగు వందలు ప్రతి క్వింటాల్ ధరతో వ్యాపారమైంది.
మధ్యప్రదేశ్లోని అశోక్ నగర్లో ఐదు వేల రెండు వందల నుండి ఐదు వేల నాలుగు వందలు, దేవాస్లో విశాల్ శనగలు నాలుగు వేల ఏడు వందల నుండి ఐదు వేల మూడు వందలు మరియు ఆరు వందల బస్తాల కాబూలీ శనగలు ఏడు వేల ఏడు వందల నుండి ఎనిమిది వేల ఏడు వందలు. ఇండోర్లో విశాల్ శనగలు నాలుగు వేల తొమ్మిది వందల నుండి ఐదు వేల నాలుగు వందలు, పద్దెనిమిది వందల బస్తాల రాకపై కాబూలీ శనగలు మీడియం సరుకు ఏడు వేల ఐదు వందల నుండి ఎనిమిది వేలు, సాధారణ రకం ఎనిమిది వేల నుండి ఎనిమిది వేల ఐదు వందలు, నాణ్యమైన సరుకు తొమ్మిది వేల రెండు వందలు, నలభై రెండు నుండి నలభై నాలుగు కౌంట్ పదివేల రెండు వందలు, నలభై నాలుగు నుండి నలభై ఆరు కౌంట్ తొమ్మిది వేల తొమ్మిది వందలు, నలభై ఆరు నుండి నలభై ఎనిమిది కౌంట్ తొమ్మిది వేల ఆరు వందలు, ఎనిమిది నిక్సున్న బస్తాలు ఐదు వేల రెండు వందలు మరియు గుజరాత్లోని రాజ్కోట్లో శనగలు ఐదు వేల నాలుగు వందల నుండి ఐదు వేల ఆరు వందలు, దాహోద్లో ఐదు వేల మూడు వందల నుండి ఐదు వేల నాలుగు వందలు మరియు రాజస్థాన్లోని కోటా, కిషన్గఢ్, సుమేర్పూర్ మార్కెట్లలో నాలుగు వేల ఏడు వందల నుండి ఐదు వేల రెండు వందలు, బికనీర్లో ఐదు వేల ఆరు వందల నుండి ఐదు వేల ఆరు వందల యాభై ప్రతి క్వింటాల్ ధరతో వ్యాపారమైంది.